ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎలా ఉన్నాయంటే హాట్ హాట్గానే ఉంటాయి. అది ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఎప్పుడు చూసినా హాట్ హాట్గానే ఉంటాయి. ప్రధానంగా నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు. సుదీర్ఘమైన ప్రెస్ మీట్ అనమాట, మామూలుగా కాదు. ఒక అరగంట మాట్లాడతారు లేదా గంట మాట్లాడతారు, కానీ 3 గంటల పాటు ప్రెస్ మీట్ అంటే ఒక రాజకీయ ప్రసంగం కూడా అంతసేపు ఉండదు. మరి అటువంటిది ఆ 3 గంటల ప్రెస్ మీట్లో ఆయన ఏమేం మాట్లాడారు అనే అంశాలపైన, వాటితో పాటు మరికొన్ని అంశాలను కూడా మనతో చర్చించడానికి బీజేపీ జాతీయ అధికార ప్రతినిధి అయినటువంటి ravichandra reddy గారు ఉన్నారు. ravichandra reddy గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్, ముందుగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సుదీర్ఘ ప్రెస్ మీట్ మీరు చూసే ఉంటారు. సో అందులో కొన్ని అంశాల గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, స్వామివారి ప్రసాదానికి సంబంధించింది, అలాగే పరకామణికి సంబంధించిన చోరీ, చాలా చిన్న దొంగతనం అని చెప్పేసి మాట్లాడటం జరిగింది. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. సో వీటిపైన మీ అభిప్రాయం ఏంటండి
ప్రసాద్ గారు, యాక్చువల్గా ఒక బీజేపీ ప్రతినిధిగా ఉంటూ మీరు అడిగిన దానికి పొలిటికల్గా సమాధానం చెప్పాల్సిన యాంగిల్లో నేను చెప్పేవి ఎవరికి రుచించినా రుచించకపోయినా నాకు నిజాలు మాట్లాడే అలవాటు ఉంది కాబట్టి గతంలో కూడా నేను చెప్తూనే వచ్చా.
సార్? రైట్.
నేను వదిలి వచ్చిన పార్టీ వైఎస్ఆర్సీపీలో ఆ మీడియా విభాగాన్ని ఎవరైతే హ్యాండిల్ చేస్తున్నారో అటు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీడియా విభాగాన్ని హ్యాండిల్ చేస్తారు, పార్టీని హ్యాండిల్ చేస్తారు, మొత్తం పిఎస్సిని హ్యాండిల్ చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా హ్యాండిల్ చేస్తారు. సో ఓవరాల్ సాక్షిని కూడా చేస్తున్నారేమో తెలియదు, సో కొడుకు ద్వారా చేస్తున్నారు.
ఓకే.
కాకపోతే శ్రీహరి అని అతను ఒక న్యూస్ ప్రజెంటర్గా, ఎవరైతే న్యూస్ రీడర్గా సాక్షిలో ఉండేవాడు, గతంలో ఉన్న మీడియా హెడ్ కింద టైపిస్ట్గా ఆయన చెప్తుంటే ఈయన టైప్ చేసేవారు.
అసిస్టెంట్ లాగా.
సో దాని తర్వాత ప్రమోషన్ ఏంటంటే గత ఎలక్షన్ ఓటమి తర్వాత ఆయన నిర్వేదానికి గురై ఆయన బయట వెళ్ళిపోవటం, వెంటనే అందుబాటులో ఎవరు కనపడక అప్పటికే సజ్జల గారికి బాగా అనుంగు శిష్యుడిగా లేకపోతే అనేక రకాలుగా ఉపయోగపడే వ్యక్తిగా శ్రీహరికి పేరుంది. గతంలో విజయసాయిరెడ్డి గారిని వైజాగ్ తీసుకుపోయేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కారు దించేశారని ఆ విజువల్స్ ఏవైతే ఉన్నాయో అది సీఎం గారి ఇంట్లో నుంచి ఆ విజువల్స్ ఇతనే బయట మీడియాకి లీక్ చేసాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి.
ఓకే.
వాటిలో నిజానిజాలు వాళ్ళకే తెలియాలి. ఆ విధంగా సజ్జల గారు సహకరిస్తూ సాయిరెడ్డి గారిని వెనకబాటుకు గురయ్యే దాంట్లో సజ్జల గారికి సహకరించిన దానికి ప్రతిఫలమో ఏమో వెంటనే ఇతను మీడియా హెడ్ అయ్యాడు ఆఫ్టర్ ఎలక్షన్ రిజల్ట్.
ఓకే.
ఇతను మీడియా హెడ్ అయినప్పుడు పాత టీము కొంతమంది కొత్త వాళ్ళని చేర్చుకొని మళ్ళీ స్క్రిప్ట్లు వండడం, అందరు స్పోక్స్ పర్సన్కి స్క్రిప్ట్లు ఇవ్వడం, లేకపోతే ఆయనకు దోసింది రాయటం.
ఓకే.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా రాస్తేనే మెచ్చుకుంటాడని ఆయన మెంటాలిటీ కోసం రాస్తున్నాడనే కలరింగ్ ఇయటం, ఎవరైనా రాసింది మెచ్చుకోవాలంటే కంటెంట్ బాగుంటే, పంచిళ్ళు బాగుంటే, ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తుంటే మెచ్చుకుంటారు. కానీ వెటకారంగా రప్ప రప్ప గురించి వివరణ కానీ, ఆవు తిన్న గడ్డికి సంబంధించి కెమికల్స్ కలిసి ఉంటే నెయ్యిలో రసాయనాలు ఉంటాయని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని ట్రోల్ చేయించాడో ఈ గనుడు, నేను ఇతని గురించి బహిరంగంగా కొన్ని ఛానల్స్లో చెప్పడం మొదలుపెట్టాక సజ్జల గారి దగ్గరికి వెళ్ళి బాధపడితే ఈయన్ని ఏకంగా మీడియా జనరల్ సెక్రటరీగా పార్టీ డిక్లేర్ చేసింది.
అవును. <laughs> ఓహో.
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒక విశేషమైన గుణం ఉంది. ఎవరినైనా విమర్శిస్తే వాళ్ళు బయట నుండి వాళ్ళకి వెంటనే ప్రమోషన్లో పొందుతారు.
ఓకే.
సో ఆ కోణంలో అతను ఇప్పుడు media general secretary of YSR Congress party.
Okay.
So ఎవరిది బాధ్యత? ఒక ప్రెస్ మీట్ అంటే ఎలా ఉండాలి? ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని point by point with minimum length maximum impact ఉండాలి.
అవును.
మరి 60-70 పేజీలు లేకపోతే 100 పేజీలు ఇచ్చినట్టున్నాడు బహుశా, లేకపోతే 3 గంటల సేపు ఆయనకి వెనక్కి తిప్పి ముందుకు తిప్పి నానా అవస్థలు పడ్డాడు జగన్. పైగా ఇంకోటి మీరు బాగా గమనించారు లేదు, ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, మన ఎదురుగుండా కెమెరా ఉంది, కెమెరాకి ఎంత లెంగ్త్ ఉండాలి, లేకపోతే దాన్ని జూమ్ ఇన్ చేస్తే మరి మైనస్ పాయింట్లు ఎలా ఎలివేట్ అవుతాయి, కొంచెం జాగ్రత్తగా మన నాయకుడిని చూపించాలనే జ్ఞానం లేకుండా విల్ఫుల్గా ఆయన నిద్రలేమితో నిర్వేదంతో ఉన్న ఫేస్ని, కళ్ళని, ఆయన్ని బాగా మ్యాక్సిమం డిమారలైజ్ చేసే విధంగా ఉన్న గెటప్ని, సహజంగానే జగన్మోహన్ రెడ్డి గారు అందగాడు, కానీ దాంట్లో మైనస్ పాయింట్లు ఎలివేట్ అయ్యేటట్టుగా జూమ్ పెట్టడం కెమెరా, ఆ తర్వాత క్వశ్చన్స్ అడిగేవాళ్ళు లేకపోవటం, దానికి ఒక లిమిట్ ఆఫ్ టైం లేకపోవటం, ఎక్కడ పాయింట్లు లేకపోవటం, ఈ పాయింట్లన్నీ లేకపోవడంతో పాటు వెటకారాలకు గురయ్యే విధంగా వివరణలు రాయటం, ఎవరిని ఏ చెప్పు తీసుకొట్టినా ఆ నాయకుడు బహుశా ఈ మధ్య చెప్పులు వాడుతున్నాడో లేదో తెలియదు, కానీ వాడుతుంటే వాటితో కొట్టాలి
అవును. ఎట్లా ఉంటుంది పర్ఫెక్ట్ ఇమేజ్ చేయొచ్చు. ఓకే. స్క్రిప్ట్ రాసిన వాళ్ళ?
ఖచ్చితంగా. ఎందుకంటే ఆ చెప్పుతో కొట్టినా తప్పు లేదంటాను నేను. ఎవరైనా ఇప్పుడు మొన్న ఆవుకు సంబంధించి చెప్పా, ఎంత ట్రోలింగ్ గురైందో తెలుస్తుంది మనకి.
అవును.
పరకామణికి సంబంధించి వివరణ, ఒక పార్టీ నాయకుడు ఒకవైపు హిందూ వ్యతిరేకవాది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అందరూ అంటున్న దానికి వివరణ కాదు, దేవదేవుడు అంటే నాకు నమ్మకం ఉందని, గతంలో 5 సంవత్సరాల పాటు దేవుడికి పట్టు వస్త్రాలు సమర్పించే గొప్ప అవకాశం నాకు లభించిందని, దాంతో నేను భక్తి ప్రపత్తులతో ఆయన్ని కొలుస్తానని, లేకపోతే అనేక రకాలుగా హిందూ ధర్మం గురించి మంచి మాటలు నాలుగు యాడ్ చేయాలి, కానీ ఆయనకు పడుతున్న ముద్రని బలపరిచే విధంగా రాసేవాడు శత్రువా మిత్రుడా? మరి ఏ రాశారు పరకామణి దానికి సంబంధించి? జస్ట్ ఒక $9 అంటే 72,000 రూపాయలు విషయం పెద్ద విషయమే కదా, చాలా చిన్న చోరీ అని ఒక నాయకుడు చేసే, అంటే చిన్న చోరీ అంటే మనిషిని లేపేయడానికి చిన్న బ్లేడ్ వాడినా తప్పే, పెద్ద వేట కొడవలు వాడినా తప్పే, చిన్న బ్లేడ్ అయితే చిన్న బ్లేడ్ వాడారు వాడు చేస్తే మాకేం సంబంధం అన్నట్టు ఏమన్నా అర్థం పర్థం ఉందా?
అంతేగా.
అంటే నాయకుడిని మైనస్ వైపు నడిపించడం ఇంటర్నల్గా కోటరీ చేస్తుందని నేను చెప్తూ వచ్చిన పలు ఇంటర్వ్యూల్లో కానీ ఛానల్స్లో కానీ అవి నిజమైన నిన్న మరోసారి బహిరంగంగా తెలిసిపోయింది. దాంతోపాటు 3 గంటల సేపు ప్రెస్ మీట్లో లాస్ట్ సమ్మరీ చూస్తే ఏం మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాడు, ఇతనికి ఏమన్నా తిక్క అని చెప్పి జనాలు అనుకోవాలా అనే విధంగా ఆ రాసినోడిని నేను ఇందాక చెప్పే దేంతో సన్మానించాలి.
అవును.
కాబట్టి మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి వృధా ప్రయాసల్ని ఆపేసుకుంటే మంచిదని నా అభిప్రాయం. రాజకీయంగా నాకు తెలిసి ఆయనకి నిర్వేదం పతాక స్థాయిలో ఉన్నట్టుంది. ఓడిపోవడం తప్పు కాదు, గెలుపు కోసం గతంలో పోరాడాడు, తిరిగి వచ్చాడు. అసలు మనం ఇంకా గెలుస్తాం లేదనే ఆలోచనలో ఉన్నాడా, లేకపోతే జనాన్ని చూసి మైమార్పింపజేసి జనాలను చూసి నువ్వే గెలుస్తావని ఊదరగొట్టేసి వ్యూహాల లోపంతో మాట్లాడే దాంట్లో ప్రతిదీ తప్పు దొర్లే విధంగా ఆఖరికి జోకర్గా చేయాలనే ఆలోచనతో ఉన్నట్టు నాయకుడిని ఆ కోటరీ చేస్తున్న విధానం ఏదైతే ఉందో, నాకు తెలిసినంత వరకు మా కూటమికి ఆ కోటరీ కంప్లీట్గా సంపూర్ణంగా సహకారం అందిస్తున్నట్టు నాకైతే అనిపిస్తుంది. కాబట్టి మేమైతే సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా నాకు అభిమానం ఉన్నా, మేడం గారి మీద అభిమానం ఉన్నా, అది వ్యక్తిగతంగా వరకే. పార్టీ పరంగా నాకు బీజేపీ బాగుండాలి, బీజేపీతో కలిసి ఏ పార్టీ ఉంటే ఈరోజు ఎన్డీఏ అధికారంలో ఉండాలనేది నా కోరిక. నేను పట్టిన జెండా మీద నిబద్ధత.
రైట్.
ఎవరైనా తాను నమ్మిన పార్టీ గెలవాలని కోరుకుంటారు, ఇమేజ్ పెరగాలని కోరుకుంటారు, జనంలో బలపడాలని కోరుకుంటారు.
అవును. కరెక్ట్.
నాయకుణ్ణి జనం ఎద్దేవా చేసే విధంగా ఏదైతే రూపొందిస్తున్న స్క్రిప్ట్లు, లేకపోతే మాటలు, మెయింటెనెన్సు, మేనేజ్మెంటు, హ్యాండిలింగు, మేనేజర్ కాస్త డ్యామేజర్గా మారి నమ్మినవాడు శకునిగా ప్రవర్తిస్తూ శల్య సారథ్యం చేస్తూ ఏదైతే నడుస్తుందో అద్భుతం. ఈ రోజున ysrcp యొక్క భవిష్యత్తు అంధకారం.
ఓకే.
ఎందుకని అంటున్నానంటే ఇలాంటి వాళ్ళ సమూహానికి పాపం కులాభిమానంతో అనేక రెడ్ల సమావేశాలకు నేను వెళ్తూ ఉన్నా. బహుశా బెంగళూరు కూడా వెళ్ళాలి, మొన్న కూడా హైటెక్స్లో జరిగింది.
ఓకే.
రెడ్లందరూ జగన్మోహన్ రెడ్డి సెంట్రిక్గా పోలరైజ్ అవుతున్న వాళ్ళని చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. రెడ్లనే కాదు, ఎవరైతే గట్టిగా హార్డ్ కోర్గా ysrcp అభిమానులు ఉన్నారో వాళ్ళందరూ ఈసారి ఎలాగైనా మనం అధికారంలో కొన్నా రావాలన్నా అని చెప్పి వాళ్ళు ఆ కసి చూపిస్తుంటే వాళ్ళ కసి మీద మసి చేసే విధానంతో ఏదైతే స్క్రిప్ట్లు, మేనేజ్మెంటు, నాయకుడిని డీలాపరచడం, మైనస్ పాయింట్లు ఎలివేట్ చేయడం, ఆఖరికి నాయకుడిని బఫూన్గా తయారు చేసే ఆలోచన ఏదైతే ఉందో అది వాళ్ళకే చెల్లు. వాళ్ళకి జీతాలు, కార్లు, అపార్ట్మెంట్లు, పార్టీలో డిజిగ్నేషన్లు. సిగ్గుండాలి. మానవ జన్మెత్తితే ఎవరైనా చేస్తున్న ఉద్యోగమైనా, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా చూడండి ఎన్ని గంటలు కష్టపడతాడు.
అవును, కొంచెం సిన్సియర్గా చేస్తారు కదా కూడా.
కాదు కాదు, మరి వాళ్ళన్నా బెంచ్ మీద పెడతారు ఎప్పుడైనా, కానీ వీళ్ళు బెంచ్ మీద కాదు, నిచ్చెనేసుకొని వీళ్ళు ఎదుగుతున్నారు, నాయకుడిని జీరో చేస్తున్నారు.
అవును.
సో అటువంటి దయనీయమైన పరిస్థితి ఇలాగే కొనసాగే పని అయితే ఓ మంచి రోజు చూసి బహుశా వచ్చే సంవత్సరం రాజశేఖర రెడ్డి గారి బర్త్డే రోజుకన్నా ఒక నిర్ణయం తీసుకుంటారు. మార్చుకుంటారా, మూసేస్తారా వైఎస్ఆర్సీపీని అనేది వాళ్ళే తెలుసుకోవాలి.
రైట్ సార్, thank you అండి.